అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వ్లాగ్లో పొద్దున్నే లేచిన వెంటనే మనము స్టవ్నైతే క్లీన్ చేసుకుంటున్నాము. మనం పల్లెటూర్లలో అయితే ఎక్కువగా పొద్దున లేచిన వెంటనే మనకి కట్టెల పొయ్యి ఉంటుంది కదా, అదంతా కూడాను క్లీన్గా కడుక్కొని రంగోలీ వేసేవాళ్ళం కదా. ఇప్పుడు ఈ సిటీలో అయితే మనం స్టవ్ని అంతా కూడాను క్లీన్గా కడిగేసేసి రంగోలీతో స్టార్ట్ చేస్తే మనకి డే అంతా కూడాను ఎంతో హాయిగా ఉంటుంది. అందుకని ఫస్ట్ స్టవ్ అంతా క్లీన్ చేసి చిన్న చిన్న రంగోలీ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొద్దిగా చందనంతో కూడా వేసుకోవచ్చు, కావాలంటే రంగోలీ పొడితోనే కాకుండా బియ్యపిండితో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాంటివి చిన్న చిన్న రంగోలీ అయితే వేసుకుంటూ ఉంటాను. నేనైతే స్టవ్ శుభ్రం చేయడానికి కొద్దిగా విమ్ జెల్ తీసుకొని కొద్దిగా ఈ క్లీన్గా ప్లేట్స్ ఉంటాయి కదా మన ఫ్లేమ్ వచ్చే దగ్గర, ప్లేట్స్తో అయితే కొద్దిగా స్టీల్ నార వేసుకుని బాగా తిక్కామంటే వెళ్ళిపోతుంది. డైలీ 2-3 సార్లు కడగటం వల్ల పెద్దగా మనకి ఎక్కువగా జిడ్డు అయితే ఉండదు. కానీ మార్నింగ్ లేవగానే దీంతో స్టార్ట్ చేసి ఫస్ట్ స్టవ్ని పూజ చేసుకుని మనము వంటలన్నీ కూడా స్టార్ట్ చేసేయచ్చు. ఈ విధంగా నేనైతే పొద్దున లేవగానే స్టవ్ అంతా క్లీన్ చేసుకుని ఇలా అయితే చిన్న రంగోలీతో అలాగే కలర్లు కూడా కొద్దిగా వేసి మిక్స్ చేసుకుని నా డేనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ ఇప్పుడంతా కూడా ఇంకా రంగోలీ వేయడం అయిపోయింది. ఇంకా ఇది అయిపోగానే ఇంకా కిందకి వెళ్ళి కింద ఇంటి ముందర కూడా రంగోలీ వేయాలి కదా. ఇదైతే నేను అప్పుడప్పుడు ఎక్కువగా కలర్స్తోనే రంగోలీ వేయడానికి ఇష్టపడుతుంటాను. ఎందుకంటే నాకు ఈ రంగోలీ వేయడం అంటే చాలా ఇష్టము. ఇంటి ముందర ముగ్గు వేసుకుంటే ఆ అందమే వేరు కదా. ఫస్ట్ ఇంటి ముందర ముగ్గు వేసామంటే మనకి ఇంట్లో పని అంతా కూడాను నెమ్మదిగా చేసుకున్నా కూడాను సరిపోతుంది. అలాగే కిందకి వెళ్ళి రంగోలీ అంతా వేసిన తర్వాత ఇంకా దేవుడి రూమ్లోకి వచ్చేసి పూజ చేసుకుందామని నిన్న వేసిన పువ్వులన్నీ తీసేసి అక్కడ కొద్దిగా శుభ్రం చేసుకుని నేను ఒక చిన్న పీట ఉంది కదండి, ఈ పీట పైన అయితే ఎప్పుడూ ముగ్గు వేస్తూ ఉంటాను. దేవుని రూమ్ అంతా శుభ్రం చేస్తున్న తర్వాత, ఎందుకంటే దీనిపైన నేను దీపాలు అగరత్తులు వెలిగిస్తాం కదా, అవి పెట్టుకుంటాను కాబట్టి ఇప్పుడు దీనిపైన కూడా శుభ్రంగా నేనైతే ముగ్గు వేశాను. తర్వాత మా ఇంట్లో ఒకటి ఇది కుంకుమ భరణిలాగే పెద్దగా ఉంది కదా, చాలా పెద్దగా ఉన్నందువల్ల ఇందులోకి నీళ్లు వేసి పూలు వేసుకుంటూ అలంకరించుకుంటూ ఉన్నాను. ఇది ఇప్పుడు వేస్తున్న పూలు మైసూర్ మల్లెపూలు, మా ఇంటి దగ్గర పూసినవే. ఈ పువ్వులైతే వేసి ఇంట్లో ఉన్న పూలతోనే అలంకరిస్తూ ఉన్నాను. మధ్యలో రోజ్ వేశాను కదా, రోజ్ కూడా మా దగ్గర మా గార్డెన్లోదే. పూలన్నీ కూడా ఆల్మోస్ట్ మా గార్డెన్లో పూలే తీసుకున్నాను. తర్వాత ఇంకా నెక్స్ట్ దేవుని రూములో నేనైతే తీసుకున్న మన చెట్లలో కోసుకొచ్చిన పువ్వులన్నీ పెట్టుకుని మందారం పూలు, చామంతి పూలు అన్నీ కూడా కోసుకున్నాను. అన్నీ కోసుకుని నేనైతే ఇవాల్టి డేలో అయితే పూజ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే పొద్దున్నే స్తోత్రాలు పెట్టుకొని అలాగే విష్ణు సహస్రనామం అయితే వస్తుంది. విష్ణు సహస్రనామం జపిస్తూ నేను ఈ పూజలు అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు దేవుని రూమ్లో పూజ అంతా ఆల్మోస్ట్ అయిపోతూ వచ్చింది. దీపం వెలిగించిన తర్వాత అలాగే ఇంకా కొద్దిగా దేవుని రూము కడపకి అలాగే మెయిన్ డోర్ కడపకి కూడాను బాగా శుభ్రం చేసి పసుపు రాసి అక్కడ కూడా నేనైతే ముగ్గు వేస్తున్నాను. మనకి డోర్కి ఎప్పుడైనా కూడా ఇరువైపులా ముగ్గు వేసామంటే మనకు అదే ఎంట్రన్స్లో చాలా చక్కగా ఉంటుంది. ప్రతిరోజు కూడా మనము ఊరిలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మన హిందూస్లో చాలామంది ప్రతిరోజు కూడా కడపని మనము అమ్మలా భావిస్తాము. ఈ కడపకి పూజ చేసుకున్నామంటే ఫస్ట్ మనం ఒకవేళ దేవుని రూములోకి చేయడానికి కొద్దిగా లేట్ అయినా కూడాను కడపకి పూజ చేసినామంటే మనకి ఎంతో నెమ్మదిగా ఉంటుంది. ఇంటి ముందర కిందకి వెళ్ళి రంగోలీ వేశాను. మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. రంగోలీ వేసి వచ్చిన తర్వాత దేవుని రూమ్ ఉంది కదా, ఆ వాకిల్లో కడపకి అలాగే ఇంటికి మెయిన్ డోర్లో ఉన్న కడపకి కూడా ముగ్గులు వేశాను. ఇది కూడా కొద్దిగా కలర్లతో కలిపి వేశాను. నాకు యాక్చువల్లీ ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము. అలాగే ఎప్పుడు క్రియేటివ్గా వేయడానికే ఇష్టపడుతూ ఉంటాను. నేను అక్కడికి వెళ్ళాకే డిసైడ్ అవుతాను ఎలా వేయాలి ఏమి అని. ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గు వేస్తాము అని పొద్దున్నే లేవగానే నేను తులసమ్మ దగ్గర కూడా అంతే స్నానం చేశాక ఇలాగా చిన్నది ఒకటి పీట చేసి ఇచ్చాడు మా అబ్బాయి. పీట పైన ఒక చిన్న కార్డ్బోర్డ్ పీస్ పెట్టాను. ఇందులోనే రంగోలీ వేస్తుంటాను. కింద వేస్తుంటే మనం తొక్కుతుంటాము కదా, ఇలా పైన వేసానంటే చక్కగా ఉంటుంది. అది పీట కూడా కార్డ్బోర్డ్ అయినందువల్ల మా ఇంటికి వుడ్ వర్క్ చేసినప్పుడు తీసి పెట్టుకున్న పీట అది ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందో నాకు అక్కడ. ఇందులో కూడా ఒక రంగోలీ వేసేసి దానిపైనే దీపం పెట్టుకుంటూ ఉంటాను నేను. మనము ఎప్పుడైనా కూడా తులసికి పూజ చేశామంటే మనకి చాలా మంచిది. ఇంకా కడపకంతా పూజ చేసిన తర్వాత ఇక్కడ కూడా ఒక చిన్న రంగోలీ వేసుకొని పూజ చేసుకొని అలాగే దీపం పెట్టుకోవాలని, దీపం కింద ముగ్గు వేసేది మన ఆచారం కదా, అందుకని ఇక్కడ కూడా ముగ్గు వేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇది ఇంటి ముందర, ఇంటిలో ఉన్న డోర్స్ దగ్గర ఉన్న కడపకి, తులసమ్మ దగ్గర ఇలా రంగోలీ, అలాగే స్టవ్ మీద ఇలా వేసుకోవడమే ఎంతో చక్కగా మనకి సాంప్రదాయకరంగా ఉంటుంది. ఇలా వేసుకుంటూ ఉంటే మనకి చాలా పాజిటివ్నెస్ ఉంటుందండి. అందుకోసం నేనైతే ఎక్కువగా ఇలా రంగోలీ ఎప్పుడు ఆల్మోస్ట్ డైలీ వేయడానికి ట్రై చేస్తుంటాను. ఇంటి ముందర అయితే రెగ్యులర్గా వేస్తాను. ఎప్పుడో అప్పుడప్పుడు కడపకి మిస్ అవుతుందంటే ఆల్మోస్ట్ మిస్ చేయకుండా వేయడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా పూలు తీసుకొని కడపకి అటువైపు ఇటువైపు పెట్టేసేసి ఆ దీపాలు కూడా ఎక్కువగా మెయిన్ డోర్కి అటువైపు ఇటువైపు పెడుతుంటాను. ఎందుకంటే సింహద్వారానికి పెడితే చాలా మంచిది అని. ఎక్కడ మిస్ చేసినాను కడపకి అటువైపు ఇటువైపు తులసమ్మ దగ్గర మిస్ చేయకుండా పెడుతూ ఉంటాను. ఈ విధంగా అయితే నేనైతే మార్నింగ్ డే అయితే రంగోలీతో స్టార్ట్ అయ్యి అన్ని చోట్ల ముగ్గు వేసుకున్న తర్వాత ఇంకా పూజ రూమ్లో అయితే దీపాలన్నీ పెట్టేశాను. దీపం పెట్టేసి ఇంకా పూజ చేసుకొని ఆ పూజ అంతా అయిన తర్వాత ఈరోజు శనివారం కాబట్టి స్పెషల్గా 7 శనివారాల వ్రతం చేస్తున్నాం కాబట్టి నేనైతే అది ఎలా చేసుకుంటున్నానంటే బియ్యపు పిండితో మనము 7 దీపాలు పెట్టాలి. నేను బియ్యపు పిండిని తీసుకొని అందులోకి కొద్దిగా బెల్లం తురుమును వేసుకొని నీళ్లు వేసుకొని మనం మామూలుగా దీపాలు చేసుకుంటుంటాం కదా, పసుపుతో కానీ బియ్యపు పిండితో గోధుమ పిండితో, అలాగా బియ్యపు పిండితో చేసుకోవాలి. మనం ఒక చపాతీ కన్సిస్టెన్సీ లాగా చేసుకుంటే మనకి దీపం చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. మనము 7 దీపాలు చేసుకోవాలి, ఎందుకంటే 7 శనివారాల నుంచి చేస్తున్నాం కాబట్టి ఈ వ్రతాన్ని 7 దీపాలతో చేసుకుంటే చాలా మంచిది. ఈ దీపాలన్నీ చేసుకున్న తర్వాత దానికి పసుపు కుంకుమ పెట్టుకొని అలాగే నెయ్యితో కానీ నూనెతో కానీ వత్తులు వేసి వెలిగించవచ్చు.
ఇలా మనము వెలిగించామంటే నాకైతే పువ్వులు, శంకు పువ్వులు బాగా దొరికాయండి. అందుకని శంకు పువ్వులు అందరికీ తెలిసే ఉంటాయి. శంకు పువ్వులతో అపరాజిత పువ్వు అని కూడా అంటారు. ఈ పువ్వుని పెట్టుకొని నేనైతే ఈరోజు నా డేలో ఈ వ్రతం అయితే చేసుకున్నాను. మనము నెయ్యితో పెట్టినా ఓకే, నూనెతో పెట్టినా ఓకే. ఇలా మనం దేవుణ్ణి ఫోటో ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి ఫోటో, అది పక్కన పెట్టుకొని ఆ ఫోటో ముందు ఇలా ప్లేట్లో కానీ మనం అరిటాకులో కానీ పెట్టుకొని ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకోగానే మనము, నేనైతే ఒక ఉంట లెమన్ సైజ్ అట్లా ఒకటి ఉండ తీసుకొని దాన్నైతే చాక్లో బ్యాక్ సైడ్ తీసుకొని నీట్గా రౌండ్ సర్కిల్ షేప్లో తిప్పామంటే పర్ఫెక్ట్గా వస్తుందండి దీపము. మనకి దీపం కొద్దిగా లెంత్ ఉంటేనే కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయినాను వెలుగుతుంది. దీనిలోకి వత్తులు వేసామంటే, నెయ్యితో వేస్తే ఇంకా చాలాసేపే వెలుగుతుంది. ఇలా చేసుకున్నామంటే దీపాన్ని కొద్దిగా పెద్ద సైజ్ చేసేసుకున్నామంటే చాలాసేపు వెలుగుతుంది. ఇంకా శంకు పుష్పాలన్నీ కూడా మన ఇంటి దగ్గర దొరికినవేనండి. శంకు పుష్పాలు చాలా రేర్గా అప్పుడప్పుడే దొరుకుతుంటాయి. ఒక్కసారి స్టార్ట్ అయ్యాయంటే మాత్రం ఒక కొన్ని రోజులు ఎక్కువగా వస్తూనే ఉంటాయి. నేనైతే ఇప్పుడు దొరికాయి కదా, నెక్స్ట్ వీక్ దొరుకుతాయో లేదో అనే ఉద్దేశంతో అన్నీ కూడా శంకు పూలనే పెట్టి పూజ చేశాను. విష్ణువుకి చాలా ఇష్టము అంటుంటారు కదా, అందుకని నాకు ఇంటి దగ్గర ఫ్రెష్గా దొరికాయి, ఇక్కడే కోసుకుని చేశాను. ఇంకా అక్కడక్కడ చామంతి పూలు కూడా దొరికాయి కదా, అవి కూడా పెట్టి చేశాను. ఈ విధంగా అయితే శనివారాల వ్రతం గురించి నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. శంకు పూల చెట్టు అది కూడా వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. మీరు కావాలంటే ఛానల్లో చూడొచ్చు. నేను గార్డెనింగ్ వీడియోస్ అన్న వ్లాగ్స్ అనే ప్లేలిస్ట్లో అయితే నేను అప్లోడ్ చేశాను, ఉన్నాయి. ఇప్పుడు మీరు కావాలంటే చూసేయచ్చు. ఇలా శంకు పూలు, చామంతి పూలు ఎక్కువగా పూలన్నీ ఇంటి దగ్గరే దొరుకుతాయి కాబట్టి ఎంతో చక్కగా మనకి కావలసిన పూలతో హాయిగా పూజ చేసుకోవచ్చు. సంతోషంగా ఉంటుంది, మనకి ఆనందంగా ఉంటుంది. మన ఇంటి దగ్గర దొరికిన ఫ్రెష్ పూలతో పూజ చేసుకున్నామంటే. నాకైతే పూజ చేసుకున్నడం అంతా అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా టిఫిన్ వండాలి కదా, అందుకని వాటర్ మిలన్ ఉండింది. వాటర్ మిలన్లో పొద్దున్నే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఒక జ్యూస్ అయితే బాగుంటుంది అని మా అబ్బాయికి, అందరూ తీసుకుంటాము అన్నాడు. అందుకోసం వాటర్ మిలన్ జ్యూస్ చేద్దామని వాటర్ మిలన్ అయితే ఇలా కట్ చేసుకున్నాను.
వాటర్ మిలన్తో జ్యూసెస్ అయితే 2 టైప్స్ 3 టైప్స్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను, మీరు ఛానల్లో చూసేయచ్చు. నెక్స్ట్ బీట్రూట్ చపాతీ చేసుకుందామని బీట్రూట్ చపాతీ కూడా ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. బీట్రూట్ని అయితే చిన్నగా కట్ చేసుకొని మిక్సీలో రుబ్బుకొని తర్వాత నేనైతే గోధుమ పిండిలోకి వేసి బీట్రూట్ చపాతీ అయితే చేసుకొని ఉన్నాను. ఈ బీట్రూట్ చపాతీ <laughs> వీడియో కూడా ఛానల్లో ఉంది, అందుకే నేను ఫుల్ లెంత్ ఏం అప్లోడ్ చేయలేదు వ్లాగ్లో, ఆల్రెడీ ఉంది కదా అనేసి. బీట్రూట్ చపాతీ అయితే డిఫరెంట్గా ఉంటుంది అనేసి మనం ఎక్కువగా రొటీన్గా డైలీ చేసే రెగ్యులర్ చపాతీ కాకుండా చపాతీలో ఇలాంటి బీట్రూట్ వేసుకొని కొద్దిగా ముల్లంగి వేసుకొని మెంతి కూర వేసుకొని ఇలా ఎన్నో విధాలుగా చేసుకోవచ్చు మనము చపాతీలని. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు, డిఫరెంట్ కలర్గా కలర్ఫుల్గా ఉంటే ఇంకా ఇష్టపడి తింటారు అని. ఇది కూడా చాలా టేస్టీగా అయితే ఉండింది, డిఫరెంట్గా అయితే ఉండింది. నేనైతే కొద్దిగా మిరప పొడి కూడా వేసాను, కారం పొడి అది కూడా వేసి కలిపినందుకు ఉప్పు కారం బీట్రూట్తో చపాతీ అయితే కనీసం మనము ఉత్తదే తినేద్దామే అన్నంత చక్కగా ఉండింది. దీనిలోకైతే ఇంక మార్నింగ్ అంటున్నట్లే నేను మార్నింగే వంట అంతా చేసేస్తాను, ఎందుకంటే బాక్స్కి వేసేయాలని మా హస్బెండ్కి నేను మా అబ్బాయికి. నేనైతే ఇవాళ బీట్రూట్ చపాతీ అలాగే పప్పు, టమోటో పప్పు, అందులోకి నేను కొద్దిగా సొరకాయ పల్లెము, అలాగే ఇది డ్రమస్టిక్స్ మునక్కాయలు ఉంటుంది కదా, మునక్కాయలతో ఫ్రై, దోసకాయలు, కుకుంబర్ అయితే ఎప్పుడూ మా రెగ్యులర్గా మా మెనూలో ఎప్పుడూ ఉంటుంది, 3 పూటలా తింటుంటాము. దాంతోపాటు ఇంకా వాటర్ మిలన్ జ్యూస్. దీంతో అయితే మా బ్రేక్ఫాస్ట్ నేనైతే ఇలా చేసుకున్నాను. ఎందుకంటే నేను ఎక్కువగా మార్నింగే వంట అంతా చేసేస్తుంటాను, ఎందుకంటే నేను మధ్యాహ్నం లంచ్కి కూడా బాక్స్ పంపించాలి అనేసి నెక్స్ట్ లంచ్ బాక్స్కి ఎలా ఎలా వేస్తాను అనేది కూడా నేను వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. బిజీగా ఉండడం వల్ల ఎక్కువగా లెంతీ వ్లాగ్ అయితే నాకు చాలా కష్టమని ఇన్ని రోజులు అప్లోడ్ చేయడం లేదు. ఇప్పుడు చాలా వ్యూస్ తగ్గినందుకు చూద్దాము, డైలీ వ్లాగ్స్ వేస్తే ఏమైనా కొద్దిగా వ్యూయర్స్ సబ్స్క్రైబర్స్ వస్తారు అనే ఉద్దేశంతో నేనైతే ఇలా వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ వ్లాగ్లో ఉన్న అన్ని రెసిపీస్ కూడా ఇండివిజువల్గా మన ఛానల్లో నేను ఎప్పుడూ అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు వెళ్ళి చూడవచ్చు. సొరకాయ పళ్ళెం, ములక్కాయలు ఫ్రై, అలాగే బీట్రూట్ చపాతీ, అన్ని రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, మీరు సెర్చ్ చేస్తే దొరుకుతాయి. ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఇష్టమై ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. Take care.